మొత్తానికి ఏబిఎన్ ఆర్కే గారిని వైసీపీ నేతలు కూడా మెచ్చుకుంటున్నారు. ఇప్పుడు తాజాగా ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనం చూసిన తర్వాత వరుసగా మూడు రోజుల పాటు ఏమైంది ఈయనకి అనేది ఆదివారం సోమవారం వరుసగా కథనాలు రాసుకొచ్చారు. రైతుల విషయంలో ఆంధ్రజ్యోతి రాసిన ప్రధానంగా రైతులకు ఇస్తానన్న రిటర్నబుల్ ఫ్లాట్ల విషయంలో Chandrababu సర్కార్ ఏ విధంగా మోసం చేసిందనేది చాలా క్లియర్గా రాసుకొచ్చారు. ఒక రూల్ పాయింట్ అందులో అది, వాళ్ళు ఇచ్చిన భూములకు రిటర్నబుల్ ఫ్లాట్లు వాళ్ళు అమ్ముకునేందుకు వెసులుబాటు విషయంలో వాళ్ళకి స్వేచ్ఛ లేదు అనే అంశాన్ని చాలా స్పష్టంగా పేర్కొన్నారు. అది తప్పు అని చెప్పారు. అలాగే పీ ఫోర్ అసలు సాధ్యం కాదు, పీ ఫోర్ లాంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు ఎందుకు తీసుకుంటున్నారు, ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓట్లేశారు, ఇలాంటి పిచ్చి పిచ్చి పథకాలు తీసుకొచ్చి ఎందుకు సాధ్యం కాని వాటిని ప్రజల ముందుకు తీసుకొచ్చి దాని మీద అధికారుల మీద ఒత్తిళ్లు తీసుకొచ్చి రాజకీయ నాయకుల్ని ఇబ్బంది పెట్టి, అధికారులను ఇబ్బంది పెట్టి, కింది స్థాయి అధికారులను ఇబ్బంది పెట్టి ఏంటి ఈ పిచ్చి పథకం అనేది ఓపెన్గా మాట్లాడారు. ఇది ఖచ్చితంగా ప్రజలు మెచ్చుకుంటారు వాస్తవాలను, ఎప్పుడు వైసీపీ మెప్పు కూడా పొందుతుంది. ఎందుకంటే చాలామంది కొంతమంది వైసీపీ ప్రో వీళ్ళు అనుకునే వాళ్ళు కూడా రాధాకృష్ణ గారిని మెచ్చుకుంటున్నారు. రాధాకృష్ణ గారు ఇలా ఎందుకు రాశారు, అదే వీళ్ళ వాళ్ళు చెప్తే వైసీపీ ప్రో ఉన్న వాళ్ళు కనుక చెప్తే వాళ్ళని పేటీఎం బ్యాచ్ అనేవారు. అలాగని ఇప్పుడు రాధాకృష్ణ గారిని పేటీఎం బ్యాచ్ అంటారా తెలుగుదేశం పార్టీ నాయకులు, నేతలు, గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు? అనలేరు. ఎందుకంటే రాధాకృష్ణ గారు రాస్తే నిజం, అదే నిజం వేరే వాళ్ళు చెప్తే పేటీఎం బ్యాచ్. ఏది ఏమైనా వైసీపీ నేతల మెప్పు సైతం పొందారు నిజాన్ని నెక్కచ్చిగా రాసి రాధాకృష్ణ గారు. ఇలాంటి జర్నలిజమే కోరుకుంటున్నారు ప్రజలు.